శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వారికి ఏకాదశ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారము, అలాగే ద్వితీయ స్థానంలో బృహస్పతి గ్రహ సంచారం శుభ పరిణామాలే అయినప్పటికీ ఈ యొక్క జూలై నెల అంతా కూడా విశేష విశేషమైనటువంటి సంకల్పంతో కూడినటువంటి పనులు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు మీ యొక్క గోచార రీత్యా చెప్పేటువంటి విషయానికి వస్తే, విద్యార్థులు, గృహిణులు ఎవరైతే ఉంటారో వారు చేసేటువంటి పనులలో అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏకాదశ స్థానం పాపగ్రహ సంచారం ఉన్నప్పటికీ ఏకాదశ స్థానంలో మన జాతకరీత్యా గనక శని ఉచ్చస్థితిలో ఉంటే మంచి సత్ఫలితాలు ఉంటాయి. ఒకవేళ శని పాపస్థితిలో ఉన్న, అంటే నీచంలో ఉన్నా సరే పాపగ్రహ సంచారము ఏకాదశ స్థానంలో ఉండడం వలన మీకు ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఇచ్చేది ఉంటే అది రివర్స్ అవుతుంది. సో ఎటు తిరిగి మీకు లాభంగానే ఉంది. అయితే వృషభ రాశి వారు భూతత్వ రాశి కింద పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. భూమికి సంబంధించి ఏమైనా పనులు, భూమికి సంబంధించి లావాదేవీలు, మీకు వంశపారంపర్యంగా రావాల్సిన ఆస్తులు, అన్నదమ్ముల దగ్గర నుంచి తీసుకోవాల్సి పంచుకోవాల్సినటువంటి ఆస్తులు, లేదా మీరు ఏదైనా కౌలుకిచ్చి ఏదైనా గొడవలో ఉన్నటువంటి ప్రాపర్టీసు, నిర్మాణానికి వెళ్ళినటువంటి ఇల్లులు, బిల్డర్కి ఇచ్చినటువంటి ఇల్లు, ఏవైతే ఇప్పటి వరకు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టుంటాయో ఈ జూలై నెలలో అవన్నీ కూడా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. వీలైనంత వరకు కూడా ఒక రూపాయి తగ్గినా ఇబ్బంది నుంచి బయటపడండి. లేదండి నేను ఖచ్చితంగా ఉంటాను, నాకు ఇలానే కావాలి అని ఎవరన్నా మొండిగా ఉంటే మీకు వచ్చే ఈ రూపాయి కూడా రాదు. అనవసరమైనటువంటి భేషజాలకు పోకుండా భూకి భూమికి సంబంధించి సెటిల్మెంట్స్లో చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవ్వండి. ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా కూడా చెప్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నటువంటి ఈ యొక్క మార్చి నుండి వచ్చే మార్చి వరకు, ఆ తర్వాతి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు కూడా భూమి మీద వ్యాపారం చేయాలనుకున్నా, భూమిని నమ్ముకొని మీరు ఏం చేయాలనుకున్నా మీకంత క్షేమదాయకంగా ఉండదు. వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఇన్వెస్ట్ చేసేటువంటిది భూమి మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. అమ్మాలనుకుంటే ఈ సమయంలో అమ్మడం అంత శ్రేయస్కరం కాదు. మీకు మీ దాకా వచ్చేటువంటిది కట్టుదిట్టం చేసుకోవడము ఈ భూమికి సంబంధించి ఈసారి చేస్తే మంచిది. అలాగే ద్వితీయార్థం అంతా కూడా చాలా మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే వీరికి ఏదైతే కమిట్ అయి ఉన్నటువంటి ఏదైనా పే కానీ లేదా ఏదైనా ఏరియల్స్ రావడం కానీ, అరియల్స్ అంటారు కదా కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, అలాంటివి ఏమైనా రావడం కానీ కాస్త జాప్యం అవ్వచ్చు. వాలంటరీ తీసుకుందాం అనుకున్నటువంటి ఉద్యోగస్తులను కూడా పోకుండా ఆపుతారు. ఎందుకంటే ఉన్నటువంటి ప్రభుత్వ పరిస్థితులు అంత బాగాలేదు కాబట్టి, బయటంతా యుద్ధ వాతావరణం విపరీతంగా ఉంది కాబట్టి. ఈ నెలలో వాతావరణానికి సంబంధించినటువంటి మార్పుల వల్ల కొంత కొంతమంది ఎఫెక్ట్ బాగా అవుతారు. దాంట్లో ముఖ్యంగా వ్యాపారస్తులు బయట వాతావరణంలో మిశ్రమమైనటువంటి మార్పులు విపరీతంగా కలిగేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు బాగుందంటే రేపు పెద్ద వరదలే. అలాగే ఇక రెండు రోజులు బాగుంది ఇంకేదన్నా సరే వ్యాపారం చేద్దాం అనుకుంటే ఈ యొక్క వాతావరణ సమస్యల వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నూతనంగా ఏవైనా సరే ఎక్స్పీరియన్స్ లేని వ్యాపారాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపారం జోలికే పోండి. అలాగే పబ్లిక్ పోర్టల్లో ఉన్నటువంటి వాళ్ళు వీలైనంత వరకు కూడా నరదిష్టి విపరీతంగా ఉంటుంది కాబట్టి కనుదిష్టి యంత్రం అని ఉంటుంది, నరఘోష యంత్రం అని ఉంటుంది. ఆ యంత్రాన్ని మీ యొక్క ఇంట్లో పెట్టుకోవడం మంచిది. ఉదాహరణకు మీరు ఒక రాజకీయ నాయకుడు, ఒక పెద్ద యాక్ట్రెస్ are actor అనుకోండి, మీ కారులో పెట్టుకోండి ఆ యంత్రాన్ని. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికి యాక్సిడెంట్స్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేటప్పుడు. వాహన ప్రమాద నివారణ యంత్రం అని ఉంటుంది, ఆ యంత్రం పెట్టుకొని చాలా తక్కువ కాస్ట్ కాస్ట్లో ఉంటుంది. ఈ నరఘోష యంత్రం కానీ వాహన ప్రమాద యంత్రం కానీ మంచి గేజ్తో ఆంజనేయ స్వామిని చెక్కించి మంత్రం చదువుతూ అర్చకులు చెక్కిస్తారు. ఇలాంటివి మీ యొక్క వాహనంలో పెట్టుకోవడం మంచిది. అవి కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణతో మీకు కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీరు తెలుసుకోవచ్చు. అలాగే చాలామంది పేరు బలం మీద చెప్పండి, మా పేరు చెప్తాము అంటున్నారు. పేరు చెప్ పేరు వల్ల చెప్పేటువంటి వాళ్ళు అనవసరంగా డబ్బులు వెచ్చించుకోకండి. నేను ఇప్పుడు చెప్పే ఈ గోచారం మీకోసమే. అలాగే ఎవరైనా ఒకవేళ మాకు ఖచ్చితంగా ఇబ్బందుల్లో ఉన్నాము కావాలి అనుకుంటే చేతి యొక్క ఫోటో తీసుకొని పంపించండి. దాని వలన కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. దాని గురించి జాతకం గురించి విశ్లేషణగా చెప్తాము. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జూలై నెల చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటి నెల. మనకున్నటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ జూలై అనేటువంటిది ఏడవ నెల సంఖ్యగా వస్తుంది. అంటే సగభాగం వరకు కూడా సంవత్సరంలో పూర్తవుతుంది.
ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ సంవత్సరానికి శాపం తగిలిందా అనేట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన ఈ రెండు వేల ఇరవై ఐదవ క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్స్, వీకెండ్స్ ఎలా ఉంటాయో పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఇయర్ అంతా కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనకు ఉన్నటువంటివి ఏవైతే జరిగినటువంటి డిజాస్టర్స్ ఉన్నాయో దీనికి రెట్టింపుగా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగింది. అందున ముఖ్యంగా పర్ల్ హార్బర్ లాంటి బ్లాస్టింగ్స్ జరగడం కానీ, అలాగే ఉన్నటువంటి మన యొక్క వరల్డ్ వార్ టూ జరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా, చైనాలో పదిహేను వందల మంది ఒకేసారి మాస్గా చనిపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనం ఈ సంవత్సరం చూసుకుంటే కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఆ యొక్క అడవి అంతా కూడా తగలబడి ఎన్నో జీవులు చనిపోవడము, అక్కడి నుంచి మొదలై ముఖ్యంగా మన భారతదేశంలో పెహల్గాం దాడి కానివ్వండి, రైల్వే యాక్సిడెంట్ కానివ్వండి, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎయిర్ ఇండియా క్రాష్ కానివ్వండి, చాలా వరకు మాస్ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గ్రహస్థితికి సంబంధించినటువంటి విషయం. కేవలం మనకు ఆరు నెలలు మాత్రమే పూర్తయింది, ఇంకా ఆరు నెలలు జరగబోతూ ఉంది. మన తెలుగు లెక్కల ప్రకారంగా అయితే ఇంకా మనకు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల పాటు మన యొక్క తెలుగు క్యాలెండర్ అనేటువంటిది ఉంది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే మనకు గతంలో గడిచినటువంటి రోజుల్లో షష్టగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అలాగే శని తిరోగమనం కానీ, ఇవన్నీ కూడా మనం దాటుకుని వచ్చాం. అలా దాటుతూ దాటుతూ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే పలానా రాశి వారిని టార్గెట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి అది యుక్త వయసులో ఉన్న వాళ్ళకైతే మొదటి దశ, లేదా కాస్త మూడు పదులు దాటిన వారికైతే రెండవ దశగా ఉంటుంది. కాబట్టి శారీరకమైనటువంటి బాధలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేకుంటే ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నటువంటి అన్ని రాసుల్లో శని నాలుగవ స్థానంలో మిథున రాశిని చూస్తూ ఉంది, అంటే వారికి అర్ధాష్టమ శని. ఎనిమిదవ స్థానంలో తులారాశిని చూస్తుంది, అంటే వారికి అష్టమ శని. అందున ప్రత్యేకంగా సింహరాశి వారికి వచ్చేసి ఈ యొక్క కుజుడు మరియు కేతువు కలిసి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎవరైనా సరే జూలై నెలలో ఉన్నటువంటి రోజు ప్రారంభం ఎలా అవుతుంది అనేది ఓపెన్ చేస్తే రాహువు కేతువుకి ఇటుపక్క అంతా ఎవరు ఉండరు, మిగిలిన అన్ని గ్రహాలు అటుపక్క ఉంటాయి. ఇది సాధారణంగా ఒక మనిషి ఎవరన్నా పిల్లవాడు పుడితే అది కాలసర్పదోషము అని అంటారు. అంటే కాలసర్పదోషం అంటే ఏది అంత సులువుగా జరగదు, ఏది అంత ప్రశాంతంగా జరగదు, అన్ని ఇబ్బందులతో ఉంటారు, మన దాకా వచ్చి పనులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై నెలలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు దయచేసి మీకున్నటువంటి ఆచారాలు పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేయండి. ఎన్నో మార్లు నేను ఇంతకు ముందు కూడా ఈ విషయం చెప్పాను. చిన్న పసుపు పసుపు ముద్దను తయారు చేసుకొని శుక్రవారం నాడు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేయండి. పచ్చకర్పూరము కుంకుమ కలిపిన కుంకుమతో కుంకుమార్చన చేయండి. వారమంతా కూడా ఆ కుంకుమని ఇంట్లో ఉన్న వాళ్ళకు పెట్టి పంపించండి. తులసి కోటలో పూజ చేసినప్పుడు ఆ తులసమ్మ దగ్గర ఉన్న మట్టి కొంచెం తీసి బాగా వస్త్రకాగితం అంటారు మెత్తగా చేసి అది కుంకుమలో కలుపుకోండి, పచ్చకర్పూరం కలుపుకోండి, దానివల్ల పురుగు పట్టదు. అలా ఎందుకు అనంటే అపమృత్యు భయాన్ని తీసేస్తుంది తులసి యొక్క మట్టి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో విపరీతమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలందరూ కూడా మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క జపము, మంత్రము లాంటివి చదువుకోవడం, స్తోత్రం కనీసం రోజు ఒకసారి వినడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అనవసరమైనటువంటి పోకడలకు పోయి ఉద్యోగాన్ని మారాలనేటువంటి దాని జోలికి పోకుండా వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించిన జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులందరూ కూడా వీలైనంత వరకు కనక పుష్యరాగము అనేటువంటి స్టోన్ని లాకెట్గా కానీ లేకుంటే కనక పుష్యరాగాన్ని ఉంగరంగా మాత్రమైనా సరే ధరించడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీరు మాత్రం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే నిత్యము నైమిత్తిక కర్మలు చాలా చేయాలి. ఒక గ్లాస్లో ఒక నిమ్మకాయ ప్రతిరోజు కూడా మార్చడం లాంటివి కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ములతోని అల్లి ఒక దండలా వేసుకోవడం కానీ, ఇలా నిమ్మకాయ అను ఎండుమిరపకాయలతోని అమర్చి దిష్టిగా కట్టుకోవడం కానీ, ప్రతి వారం వారం మార్చుకోవడం కానీ, పటికను పెట్టుకోవడం కానీ, వ్యాపార స్థలం అంతా శుచిగా ఉంచుకోవడం కానీ, ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం విడిచి వెళ్ళేటప్పుడు ఒక పేపర్, ఇంత పొడుగు పేపర్ అడుగున కొంచెం కాల్చి కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళడం లాంటివి చేయడం వల్ల వ్యాపారానికి ఉన్నటువంటి నరదృష్టి, నరదోష, నరఘోష అంతా కూడా పోతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారు, ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారు పబ్లిక్ డొమైన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా నరదృష్టి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాలలు లాంటివి ధరించడం మంచిది. కరుంగలి మాల మనం పనికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళడము, తర్వాత తిరిగి రాగానే స్నానం చేసి పూజ చేసుకునేంత వరకు దాన్ని ధరించడం, తర్వాత తీసి పక్కకు పెట్టడం, నిద్రించేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ దాన్ని ధరించకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు కూడా ఈ కరుంగలి మాలను ధరించవచ్చు. ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటంటే, మీ మనస్సు బాగాలేదు, ఏదో దేవాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ గణపతి దేవాలయానికి వెళ్ళి గం గణపతయే నమః అన్న మంత్రము ఆ మాలతో అలా జపం చేయండి. ఈ మాల జపం చేసేటప్పుడు ఏదైనా వస్త్రం చేతి కప్పుకొని చేయండి. ఈ మంత్రం చెప్పినటువంటి జపమాల మెడలో ధరించడానికి బాగుంటుంది, ధరించవచ్చు. వేరే ఏ మాల అలా ధరించడానికి కుదరదు. ఈ కరుంగలి మాల కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మాలని మా యొక్క నెంబర్ కాల్ చేస్తే, ఇంకోటి ఏంటంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే మేము ఆ యొక్క పూజాది క్రతువు చేసి మీకు ఆ మాలను మీ దాకా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా అనవసరమైనటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు, అలాగే ఇల్లు ఏమన్నా వాస్తురీత్యా బాగాలేదని మార్చేటప్పుడు అనవసరమైన ఖర్చు చేయకుండా ఇల్లు వాస్తురీత్యా బాగాలేకపోతే మర్చ యంత్రం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒకే ఒక్క మంత్రం, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇంతకు మునుపు మనం ఏ రాశి వారికి ఆ రాశి వారికి ఒక్కొక్కరుగా కూడా మనం మంత్రం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ నెలలో అందరూ కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం కానీ పఠనం చేయడం కానీ విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస్గా ఇంకా చాలా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్రోల్ ట్యాంకర్స్ లాంటివి బ్లాస్ట్ అవ్వచ్చు. పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎవరికైనా సరే మాస్గా మెడిసిన్ పడక ఫుడ్ పడక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీతో ఉండకండి. దయచేసి ఏడెనిమిది నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చే కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.